Nineteen seventy five ninety eighty ఆ టైంలో ఫోటోగ్రఫీ భలే సరదాగా ఉండేది. మేము ఫోటో స్టూడియోలో పనిచేసేవాళ్ళం కదండి, భలే సరదాగా ఉండేది. పెళ్ళిళ్ళు వస్తే ఒక రీల్ ఫోటోలు ఆర్డర్ అంటే చాలా పెద్ద పెళ్ళి, పన్నెండు ఫోటోలు. ఒక రోజులోనే సాయంత్రం సంతకాడ పెళ్ళి, అర్ధరాత్రి పెళ్ళి, తెల్లగడ్డ పెళ్ళి. ఒక్కోసారి అయితే ఒక రోజులోనే మూడు పెళ్ళిళ్ళు తీసేవాడు. అప్పుడు పెళ్ళి అంటే పెళ్ళి టైంకి వెళ్ళటమే, పెళ్ళి మొదలవగానే వెళ్తాం, పెళ్ళి అయిపోగానే వచ్చాడు, మళ్ళీ ఇంకో పెళ్ళికి వెళ్ళిపోయేవాడు. ఇప్పుడంటే అలాగే ఒక్కొక్క రోజు పెళ్ళి అంటే ఐదు రోజులు ఒక పెళ్ళి ఈ రోజుల్లో. అప్పట్లో అలా లేవు మాకు. పెళ్ళి ఒక ఒక రోజులో మూడు ముహూర్తాలన్నా తీసేవాడు. సరే, ఇలాగే ఒక పల్లెటూరి పెళ్ళోడు వస్తే మా గురువుగారు పంపించారు. ఒక బ్యాగు ఫ్లాష్లు ఇచ్చుకొని వెళ్ళాం పెళ్ళికి. సరే వెళ్ళి కూర్చున్నాం. పదిన్నరకి పదకొండింటికి ముహూర్తం అది. సరే వెళ్ళి కూర్చున్నాం, భోజనాలు అవి జరుగుతున్నాయి. అక్కడ పల్లెటూరులో కొద్దిగా పెద్ద మనుషులు ఉంటారు కొంతమంది. ఒక పంచీను బనీను ఉంటుంది, భుజం మీద కండవ ఉంటుంది. ఆ ఇంటి పెద్దవాళ్ళు వాళ్ళు కొంచెం హడావిడి చేస్తూ ఉంటారు, బాగా హడావిడి చేస్తూ ఉంటారు. అంటే ఏ పని చేసినా వాళ్ళకి చెప్పాలి మనం, వాళ్ళు పురమాయిస్తారు. ఆ సరదా అది, ఆ పల్లెటూరులో ఉన్న ఆ పెద్దరికం ఆ సరదా అది బాగుంటుంది. సరే ఆ లైటింగ్ బయట పెద్ద లైటింగ్ వేసి బోర్డులు పెట్టేవారు. పలానా వాళ్ళు పెళ్లి సందడి, పలానా వాళ్ళు ఆహ్వానం అని పెట్టేవారు. లోపల ఒక పాలేరత్నం వచ్చి, అయ్యగారండు బయట మన ఇంటి పేరు ఎలగట్లేదండి అబ్బే అని చెప్పి వచ్చి చెప్తే ఈయన కోపం వచ్చింది. ఏ లైటింగ్ వాడు ఏ ఎక్కడున్నాడు రా ఎక్కడున్నాడు రా అని చెప్పంటే లైటింగ్ వాడు పరిగెట్టుకు వచ్చాడు. ఏమనంటే బయట ఇంటి పేరు ఎలగట్లేదంట, ఆ డబ్బులు ఉత్తున్నాయి నీకు, అసలే పెళ్లి మొదలైపోయి జనాలు వస్తున్నారు, ఇది ఎవరి పెళ్ళి ఎవరికి వెళ్తుంది అని చెప్పి కూడా చెప్తే పరిగెట్టుకు వెళ్ళాడు. మొత్తానికి అదేదో చేసినట్టున్నాడు. తర్వాత మండపం కట్టేవాళ్ళు మండపం కడతారు. అప్పట్లో ముత్యాల మండపాలు ఉండేవి, వాళ్ళు సరదాగా ఉంటాయి. ముత్యాలు పూసలు మొత్తం మండపం అంతా కూడా రకరకాల పూసలు ఉంటాయి. కింద సెట్ చేసుకుంటారు ముందు నాలుగు వైపులా అన్ని పూసలన్నీ కట్టేసిన తర్వాత గుడారం అది పైకి కట్టేశాక నలుగురు ఒక్కసారి అలా పైకెత్తి నాలుగు స్తంభాలు నిలబెడతారు. తర్వాత చిన్న చిన్న ఫినిషింగ్లు ఏమంటే చేసుకుంటారు. సరే వాళ్ళు అలాగే మొత్తం మీద కింద అంతా డెకరేషన్ చేసి ఈ దగ్గరికి వచ్చి, ఎందుకంటే ఈ ఈయనతోనే చెప్పాలి, ఇంకెవరితో చెప్పినా ఊరుకోడినా వచ్చి ఏమంటే ఒక నలుగురిని కాకేస్తే కొద్దిగా పైకి ఎత్తాలండి, పైకి ఎత్తితే స్తంభాలు పెట్టుకుంటామండి అంటే ఈయనకి సరిగ్గా అర్థం అవ్వాలా, ఏంటి నలుగురు కాగా ఏంటి ఏదో శవాన్ని మోసినట్టుగా నలుగురు కాకేలా, ఇక్కడ ఎవరు పోయాడని చెప్పి నలుగురు కాకేయాలి అని చెప్పి ఈయన కేకలు మొదలెట్టాడు. అర్థం అవ్వలేదు ఈయనకి. అప్పుడు వాడు అలా కాదండి, ఈ మండపం పైకి ఎత్తాలండి, నలుగురు కావాలి సాయం, నేను స్తంభాలు పెట్టుకుంటానంటే అప్పుడు అర్థమైంది. ఒరే రండిరా అని చెప్పి గట్టిగా అరుపులు ఎత్తే ఇంకేలా ఆయన కంట పడితే ఎవడన్నా పరిగెట్టి వచ్చేది. సరే వచ్చారు, మండపం పైకి ఎత్తారు, స్తంభాలు పెట్టుకున్నాడు, డెకరేషన్ చేసుకుంటున్నాడు. మరి ఆ లైటింగ్ ఆడుతూ కేకలు డోసు పడింది, ఇటు ఈ మండపం వాడికి పడింది. మరి ఆయనకి ఎందుకో ఫోటోగ్రాఫర్ గుర్తొచ్చాడు. నేను అక్కడే కూర్చున్నా, పక్కనే ఉన్నా, ఫోటోగ్రాఫర్ గుర్తొచ్చాడు. ఒరే ఆ లైటింగ్ వాడు ఎక్కడ తెచ్చాడో అది వెలిగించలేదు కనుక్కో, ఇగో ఈ మండపం వాడు ఎక్కడ తెచ్చాడు ఎడతాడు, ఇంకా ఫోటో స్టూడియో ఆ గులిగడ్డ ఎక్కడ తెచ్చాడో చూడు, టైం అయిపోతుంది, ఇంకో గంట ఉంది టైము, ఆ ఫోటోగ్రాఫర్ ఎక్కడ ఉన్నాడు, ఆ గులిగడ్డలు కాకేయండి అన్నాడు. అనగానే పాపం వచ్చిన వాళ్ళు అక్కడ వచ్చిన వాళ్ళు నిద్రపోకున్నాను చూసి నవ్వుతున్నారు. సరే నేను లేచి ఆయన దగ్గరికి వెళ్ళా. వెళ్ళి ఎవడవా అన్నాడు. అదే సార్ ఇప్పుడు ఆ ఫోటోగ్రాఫర్ ఆ గుల్లిగడ్డ ఎవడో లేడని చెప్పి అన్నాడు కదండి, ఆ గుల్లిగడ్డ నేనేనండి అంటే ఆయన అదేలే ఆ టైం అయిపోతుంది కదా అందుకని చెప్పి గౌకుని కేకేశాను, ఏమనుకోకు ఫోటో బాది అని చెప్పి సర్దుబాటు చేసినారు. అప్పట్లో అసలు ఎవరేం పట్టించుకునేవారు కాదు. ఆ పెద్దవాళ్ళు ఆ గొడవలు, ఆ సరదాలు, ఆ కేకలు, అరుపులు భలే ఉంటాయండి. ఇది నైన్టీన్ ఎయిటీస్లో ఫోటోగ్రఫీలో ఒక సరదా.